ముఖం పడితే వాడి ముఖం ప్రకాశించడం జరగని పని. కానీ మోషే అంత బాధపడినప్పటికీ, ఇజ్రాయేల్ ప్రజల వల్ల అంత హింసించబడ్డప్పటికీ కూడా చివరికి దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన ముఖాన్ని వెలిగించాడు. దేవుడు ఆయన ముఖాన్ని ఏం చేశాడండి? వెలిగించాడు. మోషే ముఖము దగదగ దగదలాడిపోతుంది. రెండోది, ఆ ముఖం అలా ప్రకాశించటం ఎవరు చూశారు? అహరోను చూశాడు, ప్రజలు చూశారు. అహరోను చూశారు, ప్రజలు చూశారు. రెండోది, మోషేకి తెలియదు నా ముఖం వెలిగిపోతుందన్న విషయం మోషేకి తెలియదు. ఎక్కడుంది ఆ మాట చూద్దామా? నిర్గమకాండం 34 వచ్చా 29 వచ్చిన చూడండి. మన వాక్యం చూద్దాం, నా మాట కాదుగా, వాక్యం అక్కడ అలా ఉందా ఎలా ఉంది? నిర్గమకాండం 34 అధ్యాయం 29 వచనం.
సీనాయి కొండ దిగుచుండగా
మోషే సీనాయి కొండ దిగుతుండగా
శాసనములు గల పలకలు రెండు పలకలు
శాసనము గల రెండు పలుకలు మోషే చేతిలో ఉండెను.
మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి
అతడు ఆ కొండ దిగుతుండగా ఆయన అతనితో మాట్లాడుతున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి
మోషేకి తెలియకుండదు.
అది మోషేకి తెలియలేదు. ముఖ చర్మం ప్రకాశించడం మోషేకి తెలియలే. కిందకెళ్ళమ్మా.
అహరోనును ఇశ్రాయేలీయులందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను గనుక.
అహరోనును ఇజ్రాయేలులందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మం విచిత్రం, ఆశ్చర్యం. ఇదేంటి మోషే ముఖం ముందు ఇలా లేదు కదా, ఇప్పుడు ఎలా ఉందేంటి? అంతకుముందు మా ముఖాల్లాగానే ఉంది కదా, ఇప్పుడు వీళ్ళలో ప్రత్యేకత ఏంటి? ఇప్పుడు వీళ్ళలో స్పెషల్ కనపడుతుంది ఏంటి? ఏమైనా రాసుకున్నాడా? ఏమన్నా మేకప్ చేసుకున్నాడా ముఖానికి అంత గ్లో రావటానికి? అంత గ్లో రావడానికి, ముఖం అంత గ్లో రావడానికి ఏమైనా రాసుకున్నాడా? ఏదో వాడతారు, ఏదో ఫేర్ అండ్ లవ్లీలు, ఇంకేంటి ఫేస్ ప్యాక్లు ఏ వాడుతుంటారు, వాడితే గ్లో వస్తుంది. ముస్తాబు చేసేటప్పుడు కొన్నిసార్లు కొన్ని మనం వాడుతూ ఉంటాం. అప్పుడు ఏంటంటే ఆ ఫేస్ ఎలా ఉంటుంది? కాస్త నిండుగా కనపడుద్ది, కొద్ది గ్లామర్గా కనపడతాం. మామూలు ముఖానికి కొద్ది పౌడర్ వేసుకుని ముఖానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇప్పుడు ఆ ముఖం ఎలా ఉందంటే ఏమీ రాయకోకుండానే ప్రత్యేకమైనటువంటి వెలుగు కనబడుతుంది ఆయన ముఖంలో. అంతగా ప్రకాశిస్తుంది ఆ ముఖం, ఆశ్చర్యం కలిగించేటట్టుంది ఆ ముఖం. ఆ ముఖం అలా ఉందన్న సంగతి ఎవరో తెలియదు అంటే మోషేకి తెలియదు, కానీ చూసినటువంటి వాడు మాత్రం ఆశ్చర్యపోతున్నారు. మోషే ముఖము ప్రకాశించెను, దేవుని సన్నిధి దిగి వచ్చెను. మోషే ముఖము ప్రకాశించెను, దేవుని సన్నిధి దిగి వచ్చెను.
దేవుని స్తోత్రం. కాబట్టి ప్రియ సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకాశించాలి. అంత బాధ పెట్టినటువంటి ఇశ్రాయేలు ప్రజలు బాధ పెడుతున్నప్పటికీ ముఖం ఎలా ఉంది? ప్రజలందరూ బాధ పెడుతున్నప్పటికీ ఆయన ముఖం ఎలా ఉంది? ప్రకాశించే ఉంది, ప్రకాశించే ఉంది. మన ముఖాలు ప్రకాశించవు. మన ముఖాలు ఎలా ఉంటాయి ఏమా? ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ముఖం ఎలా ఉంటుంది? రమా, ఎప్పుడు వచ్చిందా నీ ముఖంలో వికారం? అప్పుడప్పుడు వస్తుంది. వచ్చింది ఎప్పుడన్నా? నా ముఖంలో వికారం రాలేదన్నటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారా? ఎందుకంటారు? ప్రతి ఒక్కరికి ముఖంలో వికారం వస్తుంది. కడుపులో వికారం వచ్చినట్టు. కడుపులో వికారం మంచిదా కదా? కడుపులో వికారం అంటే ఏం చేస్తాం? ఏం తినలేం కదా. ముఖంలో వికారంగా ఉన్నా అంతే, తెలిసిపోద్ది. నీ ముఖంలో వికారం, నీ ముఖం అలా ఉందేంటి అని అడుగుతాడు ఒక ఆయన. ఎవరు? ఎవరిని? ఎవరిని? నెహెమ్యాని. నీ ముఖం ఏంటి అలా ఉంది? ఎప్పుడు ఉన్న ముఖం కాదే అది. నీ ముఖం వికారంగా ఉందేంటి? నీ ముఖంలో కళ్ళేదేంటి? నీ ముఖం ఏంటి అలా ఉంది అని చెప్పి ఎవరిని? నెహెమ్యా అని అడుగుతాడు. అర్తహషస్త రాజు, పారసీకపు దేశపు రాజు. అయితే ఆయన ముఖం అలా ఉండడానికి గల కారణం ఏంటంటే దేవుని పని గురించి. కానీ మన ముఖం ఎలా ఉంటుంది? ఏ విషయాల్లో మన ముఖాలు వికారం అయిపోతాయి? భార్య భర్తల మధ్య ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముఖం వికారం అయిపోద్ది. పిల్లల వల్ల ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముఖం వికారం అయిపోద్ది. సమాజంలో ఏదైనా గొడవ జరిగితే ముఖం వికారం అయిపోద్ది. చర్చిలోకి వచ్చిన తర్వాత చర్చిలో ఏదైనా సమస్య వస్తే, చర్చిలో ఏదైనా కలవరం వస్తే ఏ పద్మ ముఖం ఏమైపోద్ది? వికారం అయిపోద్ది. మా పద్మని అడుగుదాం, ఎప్పుడైనా ముఖం వికారం అయిందా? చెప్పడం సిగ్గుపడుతుంది. నాని, నీ ముఖం ఎప్పుడైనా వికారం అయిందా? రోజు అవుతానే ఉంటుంది వాడికి. అంటే నేను అనేది ఏంటంటే, వికారం కాని వారు ఎవరు ఉండరు, ఉంటారు. కానీ నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి?
సాత్వికం నేర్చుకోవాలి. వికారం కాని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. అందరూ ప్రతి ఒక్కరూ ఆయా సందర్భాలను బట్టి ఆయా సమయాలను బట్టి వికారం అయిపోతుంది, వచ్చేస్తుంది. కానీ ఆ వికారం ఆ వికారంగానే ఉంటే అది ఏమైపోతుందంటే జబ్బు వస్తుంది. ఆ జబ్బు నిన్ను పాడు చేసేస్తుంది, నిన్ను పతనం చేసేస్తుంది, నిన్ను నాశనం చేసేస్తుంది. దానివలన చాలా ప్రమాదానికి గురవుతాం మనం. అది మంచిది కాదు, అది ప్రమాదకరమైంది. అది ప్రభువుకు స్తోత్రం చెప్పండి. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఆయనలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే సాత్వికుడు. ఏంటది? సాత్వికుడు. సాత్వికుడు. టైం అయిపోయింది. వచ్చే వారం మరికొన్ని విషయాలతో ముందుకెళదాం. ఈరోజు ఒక చరిత్ర, మోషే జీవితంలో జరిగినటువంటి, యేసు ప్రభు జీవితంలో జరిగినటువంటి. యేసు ప్రభు కొత్త నిబంధనలో దేవుడు, ఆయన సాత్వికుడు, ఓకే బాగానుంది. పాత నిబంధనలో ఆయన మనుషుడు, ఆయన సాత్వికుడు. మోషే యేసుక్రీస్తు దేవుడు అంటే కూడా అక్కడ కరెక్ట్ కాదు, ఎందుకంటే ఆయన మానవాతారం ధరించాడు కాబట్టి, మానవుడిగా ఉన్నాడు కాబట్టి నేర్చుకోండి, నేను మనిషిగా ఉండి నేను భరించాను, మనిషిగా ఉండి సహించాను, ఓర్చుకున్నాను అని యేసు ప్రభు చెప్పాడు అక్కడ. ఇక డైరెక్ట్గా మానవుడే ఈయన మోషే. కానీ ఈయన అన్ని విషయాల్లో కూడా ఒక్క విషయంలో తప్పనిచ్చి మిగతా విషయాల్లో ఆయన ఏంటో చూపించాడు. అందుకే ఆయన ముఖము ప్రకాశించిపోయింది. అలాగే మన ముఖాలు కూడా ప్రకాశించునుగాక. ఎన్ని ఏది కలిగినా, ఏది జరిగినా, ఏది జరిగినా మన ముఖాల్లో వికారం ఉండకూడదు. రెండోది, నీ ముఖం ఏంటి అలా ఉంది అని చెప్పి ఆ రోజు అర్తహషస్త రాజు అడిగితే సమాధానం చెప్పాడు. ఎవరు? నెహెమ్యా. ఈ రోజు నీ ముఖం అలా ఉందంటే అని చెప్పి అడిగితే సమాధానం ఏం చెప్తావు? ఏం చెప్తావు? ఆ చెప్పిన కాడి నుంచి ఏం జరుగుద్ది? ఆ నోట ఆ నోట ఆ నోట ఆ నోట ఆ నోట ఆ నోట వెళ్ళిపోతుంది. అందుకనే ఎన్ని బాధలున్నను ఏం చేయాలి? ఆ బాధ ఇతరులకి కనబడుకోకుండా నీ ముఖం ఎప్పుడు కూడా, అందుకే నేను అలా నడుస్తా. గుండెల్లో గాయాలు ఉన్నప్పటికీ కూడా ఏం చేయాలి? అలాగే నడవాలి. నేను చెప్పింది కాదు, బైబిల్ చెప్పింది. అవునా?
ఇంకా దీనికి సంబంధించినటువంటి విషయాలు చాలా విషయాలు ఉన్నాయి. ప్రియులారా గమనించండి, వీళ్ళు ప్రకాశించబడటానికి, వీళ్ళు వరాలు పొందుకుంటానికి, వీళ్ళు దేవుని బిడ్డలు గమనించండి, మనుషుల చేత ఆకర్షించబడేటువంటి వాళ్ళు కాదు వీళ్ళు. వీళ్ళు కేవలం దేవుని చేత ఆకర్షించబడినటువంటి వాళ్ళే కనుక వీళ్ళ జీవితాల్లో దేవుని బిడ్డలు గమనించండి, దేవుడు మహింపరచబడ్డాడు. వీరి ద్వారా దేవుడు మహింపరచబడ్డాడు. అలాగే మన ద్వారా కూడా దేవుడు మహిమపరచబడును గాక. మన క్రియలు దేవుని అవమానపరిచేటట్టుగా చేసుకోకుండా వాక్యము చేత సరిచేయబడుదుము గాక. అట్టి కృప.